అనన్య కాలాంతకుడి దిష్టిబొమ్మ వైపు చూస్తూ రౌడీలకి ఇలా చెప్తూ ఉంటుంది, ఈరోజు ఆ కాలాంతకుడి దిష్టి బొమ్మతో పాటు శరణ్య అనే బొమ్మ కూడా కాలిపోవాలి అని ప్లాన్ చెప్పగానే అలాగే అంటూ రౌడీలు శరణ్యని కిడ్నాప్ చేయడానికి వెళ్ళిపోతారు. ఇక అమ్మవారి దగ్గరున్న పూజారి శరణ్యని అమ్మ పూలు తీసుకురాపో అనగానే అలాగే పంతులు గారు అంటూ పూలు తీసుకురావడానికి బయటికి వస్తుంది శరణ్య. అక్కడొక వ్యక్తి, మేడం ఈ అడ్రస్ ఎక్కడో చెప్పరా అని మొబైల్ చూపిస్తూ ఉండగా వెనకాల నుండి మరొక వ్యక్తి వచ్చి శరణ్య చేతులు నోరు మూసేసి అక్కడి నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక కాలాంతకుడి దిష్టి బొమ్మని తగలబెట్టడానికి అందరూ ఆనంద ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి చేరతారు. ఇక ఇంకాసేపట్లో ఆనంద విల్లు ఎక్కుపెట్టి ఆ దిష్టి బొమ్మని తగలబెట్టబోతుంది అని తెలుసుకున్న అనన్య, తగలబెట్టు, ఈరోజు ఆ బొమ్మతో పాటు నువ్వు ఏరి కోరి తెచ్చుకున్న నీ కోడలు కూడా తగలబడిపోతుంది అని మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. శరణ్యను కిడ్నాప్ చేసిన రౌడీలు అదే బొమ్మలో తన నోటికి ప్లాస్టర్ వేసి చేతులని వెనక్కి కట్టేసి ఆ బొమ్మలో బంధిస్తారు. శరణ్య ఆ బొమ్మలో ఉందని తెలియని ఆనంద అక్కడున్న విల్లు పట్టుకొని అగ్ని బాణాన్ని గురి చూసి కాలాంతడికి దిష్టి బొమ్మ పైకి విసిరేస్తుంది. బొమ్మకి నిప్పంటుకుంటుంది. శరణ్య భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక శరణ్యని ఆనంద ఎలా కాపాడుతుంది? శరణ్య తగలబడిపోతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.